నమస్తే అన్న.
మీ పేరు?
ప్రవీణ్.
ఎక్కడ లోకల్? కరీంనగరేనా?
కరీంనగర్ లోకల్.
ఓకే, ప్రజెంట్ మే 13కి పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి, తెలుసన్నా మీకు?
తెలుసు అన్న.
ఓకే, బీఆర్ఎస్ పార్టీ నుంచి బోయినపల్లి వినోద్ కుమార్ గారు నిలబడ్డారు, బీజేపీ నుంచి మన bandi sanjay గారు నిలబడ్డారు. కాంగ్రెస్ ఇప్పటి వరకు క్యాండిడేట్ అయితే అనౌన్స్ చేయలేదు. మీరు మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారన్న?
వినోద్ కుమార్ సార్కి ఇద్దాం అనుకుంటున్నా.
ఎందుకన్నా వినోద్ కుమార్ గారు ఏం డెవలప్మెంట్ చేశారు మీకు ఇక్కడ?
ఎందుకంటే 2014లో ఎంపీగా గెలిచినాక తెలంగాణ సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 500 కోట్లతోని, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 500 కోట్లతో 1000 కోట్లతోని కరీంనగర్ అభివృద్ధి స్మార్ట్ సిటీగా చేసిండు.
ఓకే,
దాని గురించి అభివృద్ధి, ఎందుకంటే ఒక చదువుకున్న మేధావి పార్లమెంట్లు ఉంటే మనకు ఏదైనా ఒక కరీంనగర్ పార్లమెంట్ కానీ ఇప్పుడున్న స్మార్ట్ సిటీ కానీ ఏమైనా చేయగలుగుతారు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఉంటేనే అక్కడ ఏదైనా అభివృద్ధి జరుగుతుందని అందు గురించి వేద్దాం అనుకుంటున్నాం.
bandi sanjay గారు ఆయన ప్రజెంట్ ఇప్పుడు ఎంపీగా ఆయన ఉన్నారు కదా, 2019 నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు ఎంపీ ఆయనే కదా. ఆయన మీకు చేసింది ఏముంది ఇక్కడ మీకు కరీంనగర్ నుంచి?
ఏముంది, ఏం లేదు. ఆయన అంతటా ఆయన కోట్లు కోట్లు సంపాదించుకుంటుండు, ఆయన అంతటా ఆయన ఉంటుండు.
మరి కోట్లు కోట్లు సంపాదించుకున్నారని చెప్తున్నారు కదా మీరు. లాస్ట్ ఆయన నిలబడినప్పుడు మరి 2019లో ఆయన భార్య పుస్తులు అమ్ముకున్నారని చెప్పారు కదా, అది ఎంతవరకు నిజం అనుకుంటున్నారు?
ఈ ఎంతవరకు నిజం కరీంనగర్ ప్రజలకు తెలుసు. ఈసారి బండి టైర్లు పంచర్ అవుతాయి.
ఓకే,
ఏముంది అన్న గంతే. ఇప్పుడు అప్పుడు ఏం చేసిండు 2019లో ఎత్తే కరీంనగర్ అభివృద్ధి, ఇప్పుడు ఆయన ఎంపీ గెలిపించారు. అప్పుడు నేను కూడా ఓటేసిన బండి సంజయ్కి, ఏదో ఎత్తాడని.
మీరు కూడా వేశారు. అంటే యూత్ అంతా bandi sanjay వైపు ఎక్కువ మొక్కు చూపుతారని టాక్ ఉంది కదా, దాని గురించి ఏమనుకుంటున్నారు?
ఈసారి అదే యూత్ని చూస్తాం ఏ వాళ్ళకి ఏది ఏందనేది. ఇప్పుడు 2019లో గెలిచినాక ఎంపీగా గెలిచినాక కరీంనగర్ గురించి కానీ కనీసం తెలంగాణ గురించి పార్లమెంట్లో ఒక్కరోజు కూడా మాట్లాడింది లేదు. ఇక అలాంటి వ్యక్తికి ఇది ఎందుకన్నా మనం ఓటేసి?
ఇప్పుడు ప్రజెంట్ అయితే వినోద్ కుమార్ గారు మీకు బాగా డెవలప్మెంట్ చేశారంటారు అంతే.
వాస్తవం. ఇప్పుడు కరీంనగర్ ప్రజలకు తెలుసు, యువతకు తెలుసు. అందుకే ఈసారి గెలిపిద్దాం అనుకుంటున్నాం.
గెలిపిద్దాం.
2019లో అసలు మేము ఆయనకి వేసి అసలు ఎందుకు వేసినావా అని ఇప్పుడు మేము బాధపడుతున్నాం.
ఇప్పుడు ప్రజెంట్ బాధపడుతున్నారు మీరు, యూత్ అంతా బాధపడుతున్నారు.
ఇప్పుడు ప్రధాన బాధపడుతున్నాం అన్న. యూత్ అంతా ఇప్పుడు విలేజ్లలో పోతే bandi sanjay పేరు చెప్తే కోట తట్టున్నారు అందరూ.
ఓకే, ప్రజెంట్ మీరైతే ఇప్పుడు ప్రజెంట్ మీరు అనుకున్న మీ ఒపీనియన్ చెప్పండి, పార్లమెంట్లో ఎవరు గళం వినాలనుకుంటున్నారు?
వినోదన్న గలం ఇలా అనుకుంటా నేనే కూడా నాతో ఇంకో 10 మందిని కూడా వేయిద్దాం అనుకుంటున్నా.
చూపిస్తారు. Thank you అన్న.
రైట్ అన్న.